Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేనేమి రెసిపీ చేయట్లేదండి. నేను ఒక షాప్కి వచ్చాను. ఆ షాప్ ఏమో A to Z home needs అనమాట. అంటే ఇంట్లో మనకి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. అంటే టెన్ రూపీస్ నుండి స్టార్ట్ చేయి త్రిబుల్ నైన్ త్రిబుల్ నైన్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఇక్కడ అన్నీ కూడా మనకి దొరుకుతున్నాయండి. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ కూడా. అంటే నేను ప్రమోషన్ కోసం ఏం కాదండి చేసేది. వాళ్ళు చూడగానే సరే మేడం, యూట్యూబ్ కదా మీరు చూసారంట నన్ను యూట్యూబ్లో, అందుకోసం అని చెప్పేసి ఒకసారి తీయండి అన్నారు. ఇక్కడ ఇదిగోండి టెన్ రూపీస్ ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా అద్దాలు అన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా రకరకాల అద్దాలు మనకి ఇవన్నీ మనకి ఇంట్లో ఉపయోగపడతాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు ప్రతిదీ కూడా, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చాలా బాగున్నాయి ఇక్కడ. సోప్ కేసెస్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ బాగున్నాయి. అక్కడ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేడం ఉన్నారు. ఆ మేడం చూడగానే రండి మేడం ఒకసారి మా షాపుకి విజిట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు, చాలా చౌకగా ఉన్నాయి, మీకు బాగా ఉపయోగపడుతూ ఉంటాయి ఇంట్లో అని చెప్పేసి అన్నారు. ఇదిగోండి ఇవి మనం పికిల్స్ అవన్నీ వేసుకోవచ్చు. ఇవి చాటలు, మగ్గులు, అట్లానే అవి డబ్బాలు ఉన్నాయి చూసారా. ఆ డబ్బాల్లో మనం పచ్చళ్ళైనా ఏమన్నా పొడి పెట్టుకోవచ్చు కదా, చాలా బాగున్నాయి. బాటిల్స్, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్స్, అట్లానే స్టిక్కర్స్ కూడా ఉన్నాయండి. ఆ ప్లేట్స్ అవి చూడండి చిన్న చిన్న బిందెల్లాగా ఉన్నాయి చూసారా. చిన్నపిల్లలు ఆడుకోవటానికి చాలా బాగున్నాయి. పప్పు విసనకర్రలు చాలా బాగున్నాయండి. పిల్లలు చూడటానికి చాలా బాగున్నాయి. ఆడుకోవడానికి మనకి ఇంట్లో కూడా ఉన్నాయి కూడా. ఇదిగోండి ఈ షీట్ షీట్ వచ్చేసి టెన్ రూపీస్ అండి. ఇది మనం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు సాంబార్ కానీ పప్పుచారు కానీ లేకపోతే మజ్జిగ కానీ తీసుకెళ్ళటానికి బాగుంటాయి. ఇవి పిండులండి. ఇవన్నీ కూడా బాక్సెస్ అండి. ఇవి స్కూల్కి వెళ్ళే పిల్లలకి బాక్సెస్ అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ చాక్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. కప్స్ అండి, all types of varieties cups అన్నమాట. ఇక్కడ పిల్లలకి మామూలుగా ఒక పెన్సిల్ బయట కొనాలి మనం చాలా కాస్ట్ అవుతుంది, అంటే ఫైవ్ రూపీస్ టెన్ ఉంది కదండి. కానీ ఆ పెన్సిల్ చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, మనము కిచెన్లో వాడుకునే అన్నమాట. అవన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయి. చిన్ని చిన్ని గిన్నెలు చాలా బాగున్నాయండి. స్పూన్స్ చెక్కవండి. ఈ చెక్క మంచిది. అట్లానే స్పూన్లు చూడండి, స్టీల్వి ఉన్నాయి, అట్లానే ప్లాస్టిక్వి కూడా ఉన్నాయన్నమాట. ప్లాస్టిక్ అనేవి మనం సాల్ట్ వాటిల్లో, పికిల్స్ వాటిలో యూజ్ చేసుకుంటాం.
ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయండి కప్స్ అన్నీ కూడా.
ఇదిగోండి కప్స్ చూడండి, బాగున్నాయి మంచి.
నేను ఇంతవరకు పార్ట్ వన్ మాత్రమే చేస్తున్నాను అండి.
అది కూడా అంతేనండి, అదే రేటు టెన్ రూపీస్ అనమాట. ఏదైనా ఏ వస్తువైనా సరే టెన్ రూపీస్.
పార్ట్ టూ మళ్ళీ నేను నెక్స్ట్ డే పెడతాను. చాలా రకాల కప్పులు అనేవి ఉన్నాయండి.
ఇదిగోండి అవి గిన్నెలు అనమాట.
ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చాలా బాగున్నాయి.
గిన్నెల్లో చక్కగా మనం ఏమైనా పెట్టుకొని కర్రీసు, స్వీటు అలాంటివి పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ రకరకాల కప్పులతో పాటు మనం పెట్టుకున్న పిన్నులు, అట్లానే శారీస్ పిన్స్ కూడా ఉన్నాయండి.
చూడండి ప్లేట్ లో చట్నీ కూడా అక్కడే ఆ ప్లేట్లోనే వేసుకోవచ్చు ఒక పక్కన.
చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. పార్ట్ టూ రేపు చెప్తాను.